Hi viewers, Darshan ఇంత నుంచి మనం కథలు కథలుగా అన్నీ మాట్లాడుకుంటూనే ఉన్నాం. కానీ తన కుటుంబ సభ్యుల విషయంలో అతను వ్యవహరించిన విధానం చూస్తూ ఉంటే నిజంగా ఈరోజు కన్నడ సినీ ఇండస్ట్రీలో ఎవరు కూడా darshan support రావాల. సపోర్ట్ రాకపోతే రాకపోయారు, కానీ సింపతి చూపట్లేదు. ఏందిరా బాబు అనుకుంటే ఇదిగో ఎంత వరస్ట్గాడని తెలిసింది. ఎంత వరస్ట్గాడంటే బెంగళూరులో ఒక సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్లో వాళ్ళన్న dinakaran ఉంటున్నాడు, మైసూరులో వాళ్ళ అమ్మ మీనా ఉంటూ ఉంది. ఇతనికి ఫామ్ హౌస్లు, విల్లాలు, అబ్బో అపార్ట్మెంట్లు ఓ రేంజ్లో ఉన్నాయి. ఏంద్రయ్య అంటే గతంలో ఇతను హీరోగా ఉండి వాళ్ళ అన్న డైరెక్టర్గా ఉండి సినిమా తీశారు. అప్పుడు ఆ సినిమా మంచి హిట్ అయింది. అది నా వాళ్ళని darshan అంటే నా వాళ్ళని వాళ్ళ అన్న అన్నాడు. మొత్తానికి అక్కడ ఇద్దరు మంచి క్లాష్ వచ్చింది. ఇంకా ఎవరి దగ్గర వాళ్ళు అనుకున్నారు. పాపం వాళ్ళ అన్నకి సరైన హిట్లు పడలేదు, ఉన్న డబ్బులన్నీ అయిపోయినాయి. ఈ darshanకి ఏమో కాలం కలిసి వచ్చింది, హిట్లు పడుతోంది అండ్ అమ్మాయిలు పిచ్చి సరిపోతుంది అన్ని. ఇంకా మరి అటువంటప్పుడు ఏం ఆలోచించాలి అతను? అరే నా తోడబుట్టినలో రక్త సంబంధికులు, నేను ఈరోజు ఎంత మంచి పొజిషన్లో ఉన్నా మరి వాళ్ళని కూడా చూసుకోవాలి కదా. వాళ్ళ అమ్మని ఇతను మైసూరులో చూసుకుని వచ్చి కొన్ని సంవత్సరాలు అవుతుందంట. వాళ్ళ అన్న అసలు పాపం వాళ్ళ అన్న పట్టించుకోడట. pavithragowda ఉందా, ఆమె కొద్ది రోజుల క్రితం vijayalakshmi అంటే darshan వాళ్ళ భార్యగా ఒక కారు కొనిచ్చాడు, లగ్జరీ కారు. నాకు ఆ కారు కొనిస్తావా లేదని అంటే ఆమె అడిగిన కొద్ది రోజుల్లోనే ఆ లగ్జరీ కారు ఆమె కొనిచ్చాడట. కోటి రూపాయల పైన ఉన్నటువంటి లగ్జరీ కారు. ఇప్పుడు pavithragowda ఉంటుంది ఏదైతే ఉందో అది 3 అంతస్తుల పెద్ద ఇల్లు, ప్యాలెస్ లాంటిది. అదంతా pavithragowdaకి darshan కొనిచ్చాడు. చూడండి, ఉంచుకున్నది మనం ఆమె తక్కువ చేయలేను, ఎందుకంటే ఈ మధ్య లివింగ్ రిలేషన్స్ కామన్ అయిపోతున్నాయి. అతను ఇష్టపడాడు, ఆమె ఇష్టపడింది, ఓకే కూల్. నేనేమంటానంటే ఇక్కడ ఓకే నువ్వు